లూకా సువార్త 16:21. అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొని కోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. 22 వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. అబ్రహాము యొక్క రొమ్మున ఆనుకొనటానికి కొనిపోబడ్డాడంట ఈ దరిద్రుడు, కుక్కలు నాకుతున్నటువంటి కురుపులు కలిగినటువంటి దరిద్రుడైన లాజరు. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ఇద్దరి యొక్క సమాధిని డిఫరెంట్ గా మనం చూస్తా ఉన్నాం. లాజర్ని అయితే దేవదూతలు తీసుకెళ్లారండి. Wow, praise the lord. దేవుని దూతలు ప్రతి మనిషి కోసం కనిపెట్టుకొని ఉంటారని దేవుని వాక్యం చెబుతా ఉంది పిల్లారా. ప్రతి వ్యక్తి జీవితాన్ని కనిపెట్టుకోవటానికి.